ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఎనభై మూడవ నామం సహస్రాంశు అంటే మరి అనేక కిరణాలు, వేల కిరణాలు కలిగిన ప్రకాశము కలిగిన స్వామి. అంటే ఇక్కడ సూర్యుడులో అనేక కిరణాలు ఉన్నాయి, తేజస్సుతో కూడుకున్నటువంటి కిరణాలు. అలా సహస్రాంశు అంటే అనేకము అని అర్థం. ఇక్కడ అనేక కిరణాలు ప్రకాశము కలిగిన స్వామి అని అర్థం. మరి ఈయన్ని సహస్రాంశుడు అన్నారు అంటే సూర్యుణ్ణి అన్నారా, పరమాత్మను అన్నారా అంటే మనకి తెలియటానికి ఉదాహరణకి సూర్యుణ్ణి చెప్పారు. మరి సూర్యునికి ఎంత ఎన్ని కిరణాలు ఉంటాయో లెక్కలేనన్ని కిరణాలు ఉంటాయి. ఆయన కిరణాల చేత జగత్తుని ప్రకాశింపచేస్తున్నాడు, దాన్ని పోషింపజేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. సృష్టి కూడా ఆయన కిరణాల వల్లే జరుగుతుంది. ఆయన కిరణాలు లేకపోతే సృష్టి లేదు, స్థితి లేదు, లయము లేదు. అటువంటి సూర్యునిలో ఉన్నటువంటి కిరణాల శక్తి ఎవరు అంటే సహస్రాంశుడు పరమాత్మే. మరి యదాదిత్యగతం తేజః అన్నారు పరమాత్మ. సూర్యునిలో ఉన్నటువంటి తేజస్సు నాదే అంటే తేజస్సు విషయంకి వచ్చినప్పుడు అన్నిటికంటే తేజస్సు కలిగినది సూర్యుడు కనుక ఆ సూర్యునిలో ఉన్నటువంటి తేజస్సు నాదే, నేనే అని కూడా చెప్తాడు. అంటే ఆయన వల్లే ఆ సూర్యునికి ఆ శక్తి, ప్రకాశ శక్తి, తేజస్సు వచ్చింది. అట్లా పరమాత్మే స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో చెప్పాడు. ఆ పరమాత్మని ప్రకాశం చేతే సూర్యుడు వెలుగుతున్నాడు, ఆయన ప్రకాశిస్తున్నాడు, సృష్టి అంతటికీ వెలుగునిస్తున్నాడు. ఏన సూర్యస్తపతి తేజసేద్ధ అని తైత్తరీయ ఉపనిషత్తు వర్ణించింది. అంశువు అంటే సహస్రాంశువు అన్నారు కదా, ఇక్కడ జ్ఞానం అని చెప్తున్నారు. అంశువు అంటే జ్ఞానం. మరి వెలుగు అంటేనే జ్ఞానం అని ఎప్పుడూ మనకు చెప్తూనే ఉన్నారు కదా. సూర్యుని వెలుగు అన్నారు. భౌ భౌతికంగా సూర్యుని వెలుగు ప్రకాశము, ఆ ప్రకాశములో సృష్టి, మరి పుట్టడం, పెరగడం, లయం అవటం, ఇవన్నీ భౌతికం.
మరి అంతరంగా వెళ్తే, ఆధ్యాత్మికంగా వెళ్తే ఆ పరమాత్మ యొక్క శక్తి చేతే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అంటారు. అదే జ్ఞానం. వెలుగు అంటేనే జ్ఞానస్వరూపం. అపరిమితమైన జ్ఞానం కలిగిన వాడు పరమాత్మ గనక ఆయన్ని సహస్రాంశుడు అన్నారు. ఆయన జ్ఞానానికి ఎంత అంత అని కొలబద్దుందా? లేదు. ఆయనకే లేదు, ఆయన జ్ఞానానికి పరిమితి లేదు అని అంశు అంటే జ్ఞానం గనక, అపరిమితమైన జ్ఞానం కలిగిన వాడు గనక ఆయన్ని సహస్రాంశుడు అన్నారని పరాశరుల వారి భావన. స్వామి సర్వజ్ఞుడని సారాంశం, అంటే అంత అన్నీ తెలిసినవాడు అని అర్థం. ఎవరి ఇంట్లో భాగాలు వాళ్ళకి తెలుస్తాయి, ఇతర వాళ్ళకి వేరే ఇంటికి వెళ్తే ఎవరి ఇళ్లల్లో వీళ్ళకి తెలియదు. అలాగే పరమాత్మదే అంతా గనక ఆయనకి ఈ జగత్తంతా కూడా అంతా తెలుసు. అందుకే సర్వజ్ఞుడు అన్నారు. సత్యసంధుల వారు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. ఋషీశ్వరులు ఓం సహస్రాంశవే నమః అని అంజలి ఘటిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకా ఈకే గారు చెప్పింది కూడా మనం తెలుసుకుందాం. సహస్రాంశు అంటే పురుష సూక్తంలో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పరమాత్మను గూర్చి గానం చేస్తారు. పురుషుడు అంటే నేను, నేను అనే ప్రజ్ఞగా జీవుల్లో ఉన్నాడు. ఆ పరమాత్మ ఎలా ఉన్నాడు? నేను అనే ప్రజ్ఞగా జీవుల యందు అంతర్యామిగా ఉన్నాడు. ఆయన సృష్టికి పూర్వం కూడా నేననే ప్రజ్ఞగానే ఉన్నాడు. అలాగే సృష్టి చివరి అయిపోయాక నేననే ప్రజ్ఞగానే ఉన్నాడు. ఆయన మొట్టమొదటి వాడు గనక ఒక్కటి అన్నారు. అంటే ఆ ఒకటి అనే సంఖ్యనే తెలియబడి అంతా ఒకటే అంతా ఒకటే అని చెప్తారు కదా, పరమాత్మ ఒక్కటే. మరి ఇన్ని జీవులు ఉన్నాయిగా అంటే ఇవన్నీ కూడా పరమాత్మలో నుంచి వచ్చిన అంశాలే కనుక. ఇప్పుడు సూర్యుడు ఒక్కడు, కిరణాలు వేలకు వేలు ఉన్నాయి. అప్పుడు సూర్యుడు వేరంటామా? ఒక్కడే సూర్యుడు, కిరణాలు అనేకం. అలాగే ఒక్కడే పరమాత్మ, సృష్టిలో అనేకం ఉన్నాయి నామరూపాలు. అంతేగాని పరమాత్మ మాత్రం ఒక్కడే. అందుకని ఒక్కడే బ్రహ్మమొక్కడే అని మనకి బ్రహ్మ విద్యలో చెప్తూ ఉంటారు. అట్లాగే బ్రహ్మ హిరణ్య గర్భాండంగా పుట్టాడు. అంటే బంగారపు రంగుతో ఉన్న గుడ్డు ఆకారం.
ఇది మొట్టమొదటి వెలుగు అంటారు. పరమాత్మ నుండి వచ్చినటువంటి మొట్టమొదటి వెలుగు. ఈ వెలుగు భౌతిక రూపాలకి సంబంధించింది కాదు. ఈ వెలుగు మాత్రం భౌతిక రూపాలు అంటే నామరూపాలు లేవు, ఒక్క వెలుగే వచ్చింది. దీనికి సంకేతం పూర్ణము అన్నారు, లేకపోతే సున్నా అన్నారు. పరమాత్మ అంతా ఒక్కటే అన్నారు. పరమాత్మ ఒక్కడే. ఇక్కడ ఆయనలో నుంచి వచ్చిన వెలుగు పూర్ణము అన్నారు. అంటే ఒకటి పక్కన పూర్ణం పెడితే ఏమవుతుంది? పది అవుతుంది. ఈ పది అనే సంఖ్యగా ఏర్పడి సృష్టిలో మొట్టమొదటి సంఖ్యాశాస్త్రం ఏర్పడింది. ఇప్పుడు ఒకటి రెండు అట్లా ఈ పది అనేది ఎలా ఏర్పడిందో అప్పటి నుంచి సంఖ్యాశాస్త్రం అనేది సృష్టిలో వచ్చింది. పంచభూతాలంటే ఐదు: ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. మనస్సు, బుద్ధి, అహంకారము, మూల ప్రకృతి, లేకపోతే చైతన్యము, ఆత్మ అనేటువంటి ఈ పది భాగాలుగా నారాయణుడు సృష్టిలో వ్యక్తమవుతున్నాడు. అంటే ఒక్కడే పరమాత్మ, ఒక్కడే నారాయణుడు పదిగా వ్యక్తమయ్యాడు, కిందకి దిగొచ్చాడు. ఈ పది అనే సంఖ్య మూడు లోకాల్లోనూ వర్తిస్తుంది. అంటే మూడు లోకాలు ఎక్కడున్నాయి? ఏది చెప్పినా సృష్టిలో ఏది చెప్పినా అవన్నీ కూడా శరీరంలోనే ఉన్నాయి. ఈ శరీరాన్ని ఏమన్నారంటే చిన్న విశ్వం అన్నారు. ఈ విశ్వంలో ఉన్నవన్నీ శరీరంలోనే ఉన్నాయి. ఈ మూడు లోకాలు అన్నారు. అంటే ద్రవ్యమయము, ప్రజ్ఞామయము, శక్తిమయం అని మూడు లోకాలు ఉన్నాయి. ఈ మూడు లోకాల్లో కూడా నేననే ప్రజ్ఞ వ్యక్తమవుతోంది. మరి ఈ ద్రవ ద్రవ్యమయము, ప్రజ్ఞామయము, శక్తిమయము ఇవే పురుష సూక్తంలో అత్యతిష్ట దశాంగులం అని వర్ణించారు. అంటే మూడు లోకాల యందు కూడా ఈ పది అనే సంఖ్య ప్రవర్తిస్తూ ఉంది. మరి పది అవతారాలుగా మనకు చెప్తారు. మరి పది సంఖ్యగా సృష్టి అంతా వ్యాపించి ఉంది కనుక అది భౌతిక లోక లోకాల్లోనికి పది ఇంటూ పది ఇంటూ పదిగా వృద్ధి చెందింది. అంటే అదే వెయ్యిగా దిగి వచ్చింది అని చెబుతారు. అంటే పొడవు, పది, వెడల్పు పది, లోతు పది అన్నారనుకోండి. మొత్తం పది ఇంటూ పది వంద, వంద ఇంటూ పది వెయ్యి. వెయ్యిగా సృష్టి అంతా కూడా పరమాత్మ నుండి దిగి వచ్చింది. కనుక నారాయణుని సహస్రాంశు అన్నారు. వెయ్యి కిరణాలు కలిగిన వాడు అన్నారు. వెయ్యి అంటే వెయ్యి జీవులే ఉన్నారని, వెయ్యి కిరణాలంటే వెయ్యి కిరణాలకి వెయ్యి, మరి సృష్టిలో వెయ్యే ఉన్నాయా అంటే అది కాదు. వెయ్యి అంటే అనంతము అని అర్థం వస్తుంది. అదే పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ లోతు, ఇవి మూడు కలిపితే సృష్టి మొత్తం దాంట్లోనే ఉంది. ఒక ఒకదానికి కొలవాలంటే మూడు కొలతలే ఉంటాయి. ఆ మూడు కొలతలే సృష్టి మొత్తం కొలిస్తే వెయ్యిగా చెప్తారు. ఆ వెయ్యి కిరణాలుతో పరమాత్మ యొక్క శక్తి ప్రకాశము. అందుకని ఆయన్ని సహస్రాంశు అన్నారని మనకి చెప్పారు. అటువంటి సహస్రాంశుడైన పరమాత్మని మనము ధ్యానిస్తూ, పరమాత్మ నీ సృష్టిలో వ్యక్తమైనటువంటి ఈ దేహాలను మళ్ళీ తిరిగి స మంచి మార్గంలో, జ్ఞాన మార్గంలో మీరు నీ ప్రకాశముతో, జ్ఞాన ప్రకాశముతో జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.